Good morning friends. కొంచెం నిజం చెప్పమంటారా? చాలామంది అంటారు, నాకు ధ్యానం రాదు, నా మనసు కంట్రోల్ చేయలేను, కళ్ళు మూసుకొని కూర్చుంటే ఆలోచనలు వస్తూ ఉంటాయి, నాకు టైం లేదు. కానీ నిజం ఏమిటంటే ధ్యానం రాకపోవడం సమస్య కాదు, ఎలా చేయాలో తెలియకపోవడమే సమస్య. ఈ వీడియోలో ఎవరికైనా ఎక్కడైనా రోజుకి కేవలం 10 నిమిషాల్లో చేయగలిగే ధ్యానం నేర్పిస్తాను. నమస్తే, నేను మీ భారతిని. మొదటి వీడియోలో ధ్యాన శక్తిని గురించి మాట్లాడుకున్నాం. ఈరోజు ధ్యానం అంటే ఏమిటి, ధ్యానం ఎలా చేయాలి అనే విషయాన్ని చూద్దాం. ధ్యానం అంటే మొదట మనసును గమనించడం, ఆ తర్వాత సహజంగా శూన్యస్థితికి చేరుకోవడం. ధ్యానం చేయడంలో ఎన్నో పద్ధతులు ఉన్నాయి. అవి ఇన్ని అన్నీ కావు. కొన్ని వేల రకాల ధ్యాన పద్ధతులు ఈ సృష్టి నుండి మొదటి నుంచి మనకి తెలియజేయబడ్డాయి. ఏ పద్ధతిలో ధ్యానం చేసినా కూడా గోల్ ఏమిటంటే మనసును శూన్యం చేయడమే. ఇది theory కాదు, ప్రాక్టికల్గా మనం చేసినప్పుడు మాత్రమే దాన్ని పొందగలం. ఎన్ని సిద్ధాంతాలు మాట్లాడుకున్నా, ఎన్ని పుస్తకాలు చదివినా కూడా సాధన లేకుండా శూన్యస్థితిని పొందలేము. ఈ సాధన చేయటానికి మనకు ఒక టూల్ కావాల్సి ఉంటుంది. ఒక్కొక్క గురువు తమ అనుభవానికి తగినట్లుగా వివిధ రకాల టూల్స్ ఇచ్చారు. అయితే అతి సహజంగా, సున్నితంగా, సరళంగా, స్వచ్ఛంగా ఉండే పరికరం మాత్రం మన శ్వాసే. ఆ శ్వాస ద్వారా మనం ఎలా ధ్యానం చేయవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. తో పాటు నేను కూడా చేస్తాను. చైర్ మీదైనా, నేల మీదైనా, బెడ్ మీదైనా, ఎక్కడ కూర్చున్నా పర్వాలేదు. కంఫర్టబుల్గా ఎంత ఎక్కువ సమయం ఉండగలిగితే అంత ఎక్కువ సమయం ఉండేలా కూర్చోవడమే ముఖ్యం. కానీ ఈ మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. వెన్నుముక నిటారుగా ఉంచండి. చేతిలో చేయి పెట్టుకొని, చేతి వ్రేళ్లలో వేళ్ళు పెట్టుకొని, కళ్ళు మూసుకొని కూర్చోండి. పర్ఫెక్ట్గా పోస్చర్ అవసరం లేదు. ఇప్పుడు మీరు కూర్చున్న విధానం సరైన విధానమే, ఇందులో ఎటువంటి డౌట్ వద్దు. ఇప్పుడు ఏమీ చేయకండి, కేవలం మీ శ్వాసను గమనించండి. మీ శరీరం లోపలికి వస్తున్న శ్వాసని మరియు బయటకు వెళుతున్న శ్వాసను గమనిస్తూ ఉండండి. రెండు కనుబొమ్మల మధ్య ముక్కుపై చివరి భాగంలో గమనిస్తూ ఉండండి. ఇది కేవలం ఒక సూచన మాత్రమే. ఇలా గమనించలేకపోయినా శ్వాస వస్తూ పోతూ ఉన్నదాన్ని సాధారణంగా గమనించడమే చాలు. డీప్ బ్రీత్ అవసరం లేదు, స్లో బ్రీత్ అవసరం లేదు. Just observe. మీ మనసు ఇదేంటి, నేను కరెక్ట్గా చేస్తున్నానా అని అడుగుతుంది. అది మనసు యొక్క సహజ లక్షణం. ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ధ్యానం చేసేటప్పుడు థాట్స్ రావటం తప్పు కాదు, థాట్స్ రావడం సహజం. ఒక్క విషయం గుర్తుంచుకోండి, థాట్స్తో ఫైట్ చేయవద్దు, వాటిని ఆపాలని ట్రై చేయవద్దు. కేవలం శ్వాసను గమనించండి.
ఆలోచనలు మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాయి. ప్రతిసారి మెల్లగా శ్వాస దగ్గరకు తీసుకురావడమే సాధన. ఇలా ఎంతసేపు ఉండాలి ముందుగా నిర్ణయించుకోవాలి. నిర్ణయించుకున్న తర్వాత అలారం పెట్టుకొని ఆ సమయం వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ కళ్ళు తెరవకుండా, చేతుల్ని విడదీయకుండా ఉండటం ప్రాక్టీస్ చేసుకోవాలి. ముందుగా 5 లేదా 10 నిమిషాలు సరిపోతాయి. అలవాటు వచ్చిన తర్వాత ఎంతసేపైనా సాధన చేయవచ్చు. కానీ ఎక్కువ చేయాలనే ఒత్తిడి తీసుకోవద్దు. కన్సిస్టెన్సీగా చేయడం ముఖ్యం. ప్రాక్టీస్ చేస్తున్న వాళ్ళకి ఎన్నో రకాల ప్రశ్నలు మొదలవుతాయి. నాకు కాన్సన్ట్రేషన్ రావటం లేదు, ధ్యానం చేస్తే ఇంకా ఎక్కువ థాట్స్ వస్తున్నాయి, ఇలా ఎన్నో రకాల ప్రశ్నలు వస్తూ ఉంటాయి. ఇలాంటి ప్రశ్నలు రావటం కూడా సాధనలో భాగమే. కాన్సన్ట్రేషన్ రావడం అంటే థాట్స్ లేకపోవడం కాదు. థాట్స్ ఉన్నా డిస్టర్బ్ కాకుండా ధ్యానం మీరు గమనిస్తున్నారు అంటే మీరు కరెక్ట్గానే చేస్తున్నారు. ప్రాక్టీస్ చేసేటప్పుడు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది, బలవంతంగా శ్వాసను తీసుకోవద్దు, బలవంతంగా శ్వాసను బయటికి నెట్టవద్దు. శ్వాసను మనం మన ఇష్టపూర్వకంగా ప్రత్యేకంగా చేసేదానిని ప్రాణాయామం అంటాం. కానీ జరుగుతున్న శ్వాసను సహజ సిద్ధంగా జరగనిస్తూ దానిని గమనిస్తూ ఉండటమే ధ్యాన సాధన. నెమ్మదిగా మీరు శ్వాసను గమనించడం కూడా లేకుండా శూన్య స్థితిలో ఉండటం జరుగుతుంది. అదే నిజమైన ధ్యాన స్థితి. ఆ స్థితిలో మీరు ఎంత ఎక్కువసేపు ఉండటం ప్రాక్టీస్ అయితే మీరు అందులో అంత గొప్ప స్థితికి వెళ్ళిన వారు అవుతారు. మనసు నెమ్మదిస్తుంది, కోపం తగ్గుతుంది, నిద్ర మెరుగవుతుంది, మాటలు మృదువుగా మారతాయి, నిర్ణయాలు స్పష్టంగా వస్తాయి. ఇది మ్యాజిక్ కాదు, ఇది మన లోపల శాంతి. ఇప్పుడు ఈ వీడియో అయిపోయిన తర్వాత కూడా వెంటనే ఫోన్ పెట్టేయకండి. ఇంకో ఒక్క నిమిషం మీ శ్వాసను గమనించండి. ఇదే మీ రోజు మారే మొదటి అడుగు. ధ్యాన సాధనలో మీకు వచ్చే ప్రశ్నలు, అనుభవాలు, సందేహాలు అన్నింటినీ వచ్చే వీడియోలో స్పష్టంగా మాట్లాడుకుందాం. ఈ వీడియో చూస్తూ మీ శ్వాసను మీరు గమనించగలిగితే అదే మీ మొదటి విజయం అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. రోజు శాంతిగా జీవించాలంటే సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో ఇలా రాయండి, నేను ఈ రోజు నుంచే మొదలు పెడతాను. Thank you for watching.